శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి మొదలుకొని వృషభ రాశి వారి జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీ జీవితంలో మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు చాలా చక్కటి అందమైనటువంటి జీవితాన్ని కలవారుగా ఉంటారు. వీరి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అనేవి కూడా మీరు చూస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసులో బాధపడుతూ ఉంటారు. ఇతరులు వీరు ఇతరులను ఏ విధంగా ప్రేమిస్తారు, ఎంతవరకు ప్రేమించగలుగుతారు, ఇతరులు కూడా అంత ప్రేమను వీరి పట్ల చూపాలి అని వీరు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వృషభ రాశి వారిని చాలా అధికంగానే నమ్మవచ్చండి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా మాట మీద నిలబడే తత్వాన్ని కలవారుగా వీరైతే కనిపిస్తారు. అదే నిజము కూడా. ఎందుకంటే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఒక నిజాయితీ గల మైండ్ సెట్తో కలిగి ఉంటారండి. ఈ రాశిని సంబంధించినటువంటి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనం చెప్పవచ్చు. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. అందమైన జీవితాన్ని వీరు గడపడంలో స సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలలో కొంచెం ఆచితూచి అడుగేయాల్సినటువంటి సమయంగా చెప్పాలి.
మీ ప్ర పేరు ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయి. బంధువులతో కలిసి భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు కూడా మీరు రూపొందిస్తారు. హనుమాన్ చాలీసా చదవడం శుభప్రదమైన మార్పులు ఇస్తుంది. మీకు చాలా అదృష్ట యోగం కొనసాగుతుంది. మీ కుటుంబంలో శుభాలు జరుగుతాయి. మనసు పెట్టి కృషి చేస్తే అనుకున్నది సాధిస్తారు. ప్రారంభించిన పనులలో విజయం దక్కుతుంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆర్థికంగా విజయం సాధిస్తారు. రుణ సమస్యలు పెరగకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉన్నత స్థితి కనిపిస్తోంది. బుద్ధి చతురతతో వివాదాలకు అవకాశం లేకుండా ఉన్న కార్యక్రమాలను పూర్తి చేయాలి. వ్యాపారంలో ఉత్సాహంతో పనిచేస్తే చాలా మంచి విజయం మీకు లభిస్తుంది. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు దక్కబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. వృత్తిపరంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం అనే చెప్పాలి. మీ తొమ్మిదో మరియు పదవ ఇంటికి అధిపతి అయిన మీ రాశికి యోగకారకుడైనటువంటి శని పదకొండవ అంటే లాభస్థానంలో ఉండడం చేత మీ కష్టానికి తగ్గ గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాల పెంపు, ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాదు మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ వంటివి కూడా జరిగే బలమైన అవకాశాలు అయితే కలిగి ఉంటారు. దీనికి తోడు పదవింట్లో రాహు సంచారం మీకు ఆకస్మికంగా కొత్త అవకాశాలు, ఉన్నత పదవులను అందిస్తుంది. మీ ప్రతిష్ట మరియు సామాజిక గౌరవం కూడా పెరుగుతాయి. అయితే రాహు ప్రభావం కారణంగా కార్యాలయంలో కొంత రాజకీయ వాతావరణం కూడా ఏర్పడవచ్చు. కాబట్టి పై అధికారులు మరియు సహోద్యోగుల విషయంలో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పనిపైన మాత్రమే మీరు దృష్టి పెట్టడం చాలా మంచి చేస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం అత్యంత అనుకూలమైన సమయము. మీ పదకొండవ ఇంటి అధిపతి అయిన గురువు మీ యొక్క రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. ఇది బ్యాంక్ బ్యాలెన్స్ను కూడా గణనీయంగా పెంచుతుంది. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ నాలుగవ ఇంట్లోకి కేతువు సంచారం వలన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన ఒంటరితనం, మానసిక అశాంతి కూడా మీరు కలవచ్చు. తల్లిగారితో సంబంధంలోనూ లేదా ఆమె యొక్క ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అయితే అవసరం. ఈ నెల కుజుడి ప్రభావం కారణంగా గృహంలో చిన్న చిన్న వాదనలు అయ్యి వచ్చి ఉంటాయి. అభిప్రాయ భేదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే జూలై పదహారున మీ నాలుగవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీరు గృహ సంబంధిత విషయాల్లో మరింత ధైర్యంగా మరియు చొరవ చొరవగా ముందుకు వెళ్ళవచ్చు. మీ యొక్క తోబుట్టువులు మరియు తల్లిగారితో సంభాషణ కూడా మెరుగవుతుంది. మీరు మరియు చిన్న చిన్న ప్రయాణాలు కూడా దారితీయవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. కానీ వారి ఆరోగ్యం పైన మీరైతే కాస్తంత శ్రద్ధ వహించాల్సిన అవసరం కనిపిస్తోంది. ఆరోగ్యం ఈ సమయంలో సాధారణంగా ఉంటుంది. పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ కూడా కనిపించడం లేదు. అయితే నాలుగో ఇంట్లో కేతు ఉండడం చేత మానసిక ఒత్తిడి, ఆందోళన వంటివి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది మీకు జీర్ణ వ్యవస్థ పైన ప్రభావం చూపవచ్చు. జూలై ఇరవై ఆరు తర్వాత కుజుడు రెండవ ఇంట్లోకి మారడం వలన గొంతు, కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు తల ఎత్తవచ్చు. పని ఒత్తిడిని తగ్గించుకుని సరైన విశ్రాంతి తీసుకుంటే మీరు ఆరోగ్యంగాను ఉత్సాహంగా కూడా ఉండగలుగుతారు. వ్యాపారస్తులకు ఈ సమయం లాభాల పంట పండిస్తుంది. శని మరియు గురువుల యొక్క అత్యంత అనుకూలమైన స్థానాల కారణంగా వ్యాపారంలో స్థిరత్వం అయితే మీకు కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు, పెద్ద ప్రాజెక్టులు చేతికి వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేసేవారికి, ఇనుము, నూనెలు లేదా భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది చాలా మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారాలలో కూడా చాలా లాభాలు అయితే ఉంటాయి. కానీ భాగస్వామ్యాలతో స్పష్టమైన కమ్యూనికేషన్ మరియు పారదర్శకత కూడా మీకు చాలా అవసరమండి. విద్యార్థులకు ఈ సమయం ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన బుధుడు మూడవ ఇంట్లో ఉండడం చేత చురుకుతనం పెరుగుతుంది. అయితే అసలైన విజయానికి అందించేది మీ యొక్క రెండవ ఇంట్లో ఉన్నటువంటి గురువు యొక్క శుభదృష్టి మాత్రమే. గురువు మీ యొక్క విద్యాస్థానమైనటువంటి ఐదవ ఇంటిని చూడడం వలన మీ ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అద్భుతమైన ఫలితాలు కూడా సాధిస్తారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది చాలా సరైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో చూసేద్దాం. సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు చాలా దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వారిపైన వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వ్యాపారాల యందు కూడా వీరు చాలా చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.